Welcome to M G nine news. కూటమి ప్రభుత్వంపై విద్యార్థి ప్రశంసలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో ఏపీ మోడల్ స్కూల్ నందు కూటమి ప్రభుత్వంపై విద్యార్థి ప్రశంసలు కురిపించారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో విద్యార్థులకు అందిస్తున్న ఉచిత పాఠ్య పుస్తకాలు, తల్లికి వందనం, మధ్యాహ్న భోజన పథకం, డిజిటల్ క్లాసెస్ మరెన్నో పథకాలతో తల్లిదండ్రులకు విద్యార్థులు భారం కాకూడదనే సంకల్పంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో విద్యా వ్యవస్థకు మార్పులు తెచ్చారన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
నాన్న, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ బాబు గారు ఏపీ ప్రభుత్వంలో విద్యను మెరుగుపరచడానికి ఎంతో మద్దతునిస్తున్నారు. వాళ్ళు free text books, free education, mid day meals, S R K V M kits అంటూ ఇలాంటివి ఎన్నో అందిస్తున్నారు. మీ తల్లిదండ్రులకు మద్దతుగా సంవత్సరానికి తల్లికి వందనం అనే పేరుతో పదహైదు వేల డబ్బులను అందిస్తున్నారు. మన బడి మన భవిష్యత్తు, పాల్యాబ్లు, పిఎంసి సౌకర్యాలు, drinking water facilities, digital class rooms అంటూ ఇవన్నీ ఎన్నో అందిస్తున్నారు. ఇవన్నీ ఎవరి కోసం అందిస్తున్నారు అనుకుంటున్నారు? ఎందుకు అందిస్తున్నారు అనుకుంటున్నారు? ఇవన్నీ మా కోసం అందిస్తున్నారు, మా చదువుల కోసం అందిస్తున్నారు, మా భవిష్యత్తు కోసం అందిస్తున్నారు. అలాంటప్పుడు మీరు నా చదువును ఎందుకు ఆపాలనుకుంటున్నారు? నన్ను వలసకు ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం ఇన్ని ఇస్తున్నప్పుడు మీరు నన్ను వలసకు తీసుకెళ్తే నా చదువు పాడవుతుంది. నేను చదువుకోలేకపోతే నేను ఎదగలేను. నన్ను నమ్మండి నాన్న, నేను మన కుటుంబాన్ని మెరుగుపరచగలను, నేను మన భవిష్యత్తుని మార్చగలను. దయచేసి ఏవో కారణాల వల్ల నా చదువును ఆపకండి. నేను నన్ను ఎదగనివ్వండి, నన్ను చదువుకోనివ్వండి, నన్ను సాధించనివ్వండి. నేను మీ కూతుర్ని నాన్న, నేను మీకు గర్వకారణమే తప్ప భారం కాదు. ప్రేమైన తల్లిదండ్రులారా, కర్నూలు జిల్లాలో ఎంతో మంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని వలస అనే పేరుతో చదువుల్ని మధ్యలోనే ఆపేస్తున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వలస అనే పేరుతో మీరు ఆపేది మీ చ మీ పిల్లల చదువులనే కాదు, మీ పిల్లల.